Hi hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేను 2 బ్లౌజెస్ అయితే ఇవ్వాల్సి ఉన్నిందండి. అర్జెంటుగా వాళ్ళు వేరే ఊరైతే వెళ్తుంటే నేను బ్లౌజెస్ రెండు కూడా స్టిచ్ చేసేయమని చెప్పేసి నిన్న ఈవినింగ్ అయితే ఇచ్చారు. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసానండి. రెండో బ్లౌజ్ స్టిచ్ చేస్తుంటే ఈ విధంగా ఫెడల్ అయితే తొక్కుతుంటే అది మిషన్ అనేది రన్ అవ్వట్లేదు. ఏమైందని చెప్పేసి మిషన్ అంతా కూడా చెక్ చేశాను, మోటార్ అంతా కూడా చెక్ చేశాను. కానీ కింద ఫెడల్ అనేది తొక్కుతుంటే మనకి మిషన్ తిరగట్లేదు అని మా ఆయనకు చెప్తే మా ఆయన వచ్చేసి తర్వాత అయితే ఫెడల్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూశాడండి. కింద వచ్చేసి దానికి 4 అనేటివి ఈ విధంగా మనకి ప్రెషర్ అంటే తొక్కడానికి వైర్ అక్కడ మీకు చూపిస్తున్నారు కదా, వైట్ కలర్ లాంటి వైర్స్ అనేది ఒకటి కట్ అయిపోయి పడిపోయిందండి. అందుకని చెప్పేసి మనం ప్రెస్ చేసినప్పుడు అది మిషన్ అనేది రన్ అవ్వట్లేదు. ఇంకొకటి ఏంటంటే అందులోనే రాగివి కొన్ని ప్లేట్స్ లాగా వస్తాయి, 4 కూడా. ఆ రాగి ప్లేట్స్ అనేటివి అరిగిపోయినా కూడా మనకి ఫెడల్ అనేది మనం ప్రెస్ చేసినప్పుడు మిషన్ అనేది రన్ కాదండి.